మనం అంజద్ అన్నకు ఎమ్మెల్యే చేసుకునేందుకు సిద్ధమా? అవినాష్ అన్నకు ఎంపీ చేసుకునే సిద్ధమా?
ओके ओके ओके, चलो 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 चलो।
को भी दबाना तुम्हें।
देखो भैया देखो, हाँ।
మనం అంజద్ అన్నకు ఎమ్మెల్యే చేసుకునేందుకు సిద్ధమా? అవినాష్ అన్నకు ఎంపీ చేసుకునే సిద్ధమా?
बेलने नहीं तलने का।
दस हजार और पूरे होना, दस हजार दे देते।
भैया भैया भैया, राइट राइट। జగనన్నకు సీఎం చేసుకోవడానికి సిద్ధమా? జగనన్నకు సీఎం చేసుకోవడానికి సిద్ధమా?
ले लो।
To you. Happy birthday to Maula. Happy birthday to you.
Tissue paper కాడలేమా?
Right, चलो। मंसूर को खिलाओ।
కడప నగరంలోని ముప్పై నాలుగవ డివిజన్లో మన అక్బర్ అన్న కార్పొరేటర్ ఇన్ఛార్జ్ మరియు షబ్బీర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మనం ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఒక పండగ వాతావరణంగా జరుగుతూ ఉంది. ఇది ఒక ఎలక్షన్ క్యాంపెయినింగ్ మాదిరిగా లేదు. ప్రతి ఇంటికి పోతే ఎంతో ఆదరిస్తున్నారు. ఆడపడుచులైతేనేమి, మగవారు అయితేనేమి, ఒక ఫ్యామిలీ మెంబర్గా మాకు పిలిపించి రాండన్నా కూర్చోండన్నా అని చెప్పి ప్రతి ఇంట్లో పిలిచడం, వాళ్లకు తోచింది తినమని తాగమని పెట్టడం ఎట్లా ఉందంటే ఏదో మన బంధువుల ఇంటికి పోయినట్టు, ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఇంటికి పోయినట్టుగా ఉంది. ఇంత అద్భుతమైన రెస్పాన్స్ వచ్చేదానికి కారణం మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయన చేసిన సంక్షేమం, ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన ప్రతి కుటుంబానికి చేసిన మేలు, దీనివల్లనే మాకు ప్రతి ఒక్కరికి మనకు ప్రతి ఇంటికి ఆదరించడం జరుగుతూ ఉంది. మేము ఒకటే కోరుతున్నాం కడప నగర ప్రజలకు, అయ్యా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనకు ఇంత మేలు చేసిన ముఖ్యమంత్రి మనకు రాలేదు. రాబోడు రాబోయే కాలానికి కూడా ఆయన దేవుడు ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో ఎల్లవేళలా ఆయనకు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి ఇంకొక ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. మరియు ప్రజలు చెప్పడం ఏమంటే, అయ్యా ఆయన ఉప్పు తిన్నామయ్యా, ఆయన కాకుండా ఎవరికి ఓటేస్తాం మనము, మీరు రావాల్సిన అవసరం లేదు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్తే మనం లేదమ్మా మాకు జగనన్న పంపించినాడు మీ కాడికి, ఆయన సందేశం ఇవ్వమని చెప్పి మేము ఆయన యొక్క కార్యకర్తలము మీ కాడికి వచ్చి మీ బాగోగులు కనుక్కుండి అని వచ్చినామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మనం ఒక్కటే చెప్తున్నాం, ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉండారో, ఏదైతే వీళ్ళు గుంపులు గుంపులుగా ఏదైతే వస్తున్నారో వీళ్ళు కనీసం వీళ్ళతో వాళ్ళ సొంత పార్టీ నాయకులు కాదు కదా, వీళ్ళు గుమ్ముకూడిన ఏదైతే బీజేపీ కానీ టీడీపీ జనసేన కానీ ఈ నాయకులు కూడా ఇక్కడ ఉండే టీడీపీ నాయకులకు సహకరించని పరిస్థితి. ఎందుకంటే డబ్బుల గర్వంతో, డబ్బుల అహంకారంతో ప్రతి ఒక్కరూ వాళ్లతో దూరం దూరం అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రజలంటే వాళ్ళు మేము నాయకులం, ప్రజలకు సేవకులమే తప్ప వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రజలు వాళ్ళ సేవకులు, వాళ్ళ బంటోతులు అని చెప్పి వాళ్ళతో, ప్రజలతో, నాయకులతో వాళ్ళు బిహేవ్ చేస్తున్న పరిస్థితులను చూసి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఉండే ఈ శ్రీనివాసులు రెడ్డి, మాధవ్ రెడ్డి వీళ్లకు దూరం అవుతున్నారు. రాబోయే రోజుల్లో మా మే పదమూడవ తేదీన ఏదైతే ఎలక్షన్ ఉందో దానికోసం ప్రజలు కాసుకొని ఉండారు. గుంపులు గుంపులుగా పోయి దాదాపు నాకు నేను ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నాను. దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్ గారి బొమ్మకి, ఫ్యాన్ గుర్తుకి మూకుమ్మడిగా పోయి ఎనభై నుంచి తొంభై శాతం ఓట్లు పడతాయని నాకు గట్టి నమ్మకం ఉంది, ఏదైతే ప్రజలు ఆదరిస్తున్నారో. జై జగన్.
మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను నీతికి అవినీతికి యుద్ధం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం చూసాం, చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఒక రూపాయి పేద ప్రజల అకౌంట్లో పడలేదు, ఏ సంక్షేమ పథకాలు ఆయన లాగు చేయలేదు. మనము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు మన డివిజన్లోనే తొంభై శాతం ప్రజలకు లబ్ధి చేరుతుంది. అది కేవలము వాళ్ళ అకౌంట్లోనే మన జగనన్న ప్రభుత్వం ద్వారా మనం వాళ్ళకే జమ చేయిస్తున్నాము. గతంలో మనం చూసాము, అది అంతా పంచుకుంటూ పంచుకుంటూ నాయకులకు వాళ్లకు వీళ్లకు ప్రజల వరకు చేరేది కాదు సంక్షేమ పథకాలు. ఇప్పుడు మన ప్రభుత్వంలో ఆ నీతి అవినీతి అని చెప్పడం ఎందుకంటే మా ప్రభుత్వము ప్రతి ఒక్కరికి నీతి నిజాయితీగా కట్టుబడి ప్రతి పేద ప్రజలకు వెతికి వెతికి మేము ప్రతి విషయాలలో మేము సాయం చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కుమ్మకయ్యి ఏదో ఒక రకంగా మా పార్టీని పడగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మన కడప రాష్ట్ర కడపంలో కడపలో ఉండే ప్రజలు ఐక్యమైపోయారు. మనమంతా వన్ సైడ్ అయ్యాము. ఖచ్చితంగా మేము మన కడప ఎమ్మెల్యే అంజద్ బాషా గారికి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా దాదాపు డెబ్బై ఐదు వేల మెజారిటీతో మేమందరము గెలిపించుకుంటామని ప్రతి ఒక్క హిందూ సోదరులు, ముస్లిం సోదరులు, క్రీస్తు సోదరులు అందరం ఐక్యమయ్యాం మేము. ఇది మీకు దగ్గరలో ఇది తెలుస్తుంది. మే ప పదమూడో తేదీ ఎలక్షన్ అయిన తర్వాత జూన్ నాలుగుకు మన కడపలో ఇదే చోట మనం మన డివిజన్లో మన డివిజన్ ప్రజల ద్వారా ఒక పండగలాగా మనం చేస్తామని నేను ధీమా వ్యక్తం చేస్తాను.